Bhole Baba dairy కల్తీ నెయ్యి వ్యవహారంలో విస్తుపోయే విషయాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. తిరుమల తరహాలో విజయవాడ, srikalahasti, శ్రీశైలం, కాణిపాకం దేవాలయాలకు కల్తీ నెయ్యి సరఫరా చేసినట్టుగా సిట్ అధికారులు గుర్తించారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా చిన్న చిన్న దేవాలయాలకు ఇతర సంస్థల పేరుతో పరోక్షంగా కల్తీ నెయ్యి బోలేబాబా డైరీ సరఫరా చేసినట్టు గుర్తించారు. మరోవైపు తిరుమల కల్తీ నెయ్యి కేసులో టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి పిఏ అప్పన్న హైకోర్టును ఆశ్రయించారు. సర్వోన్నత న్యాయస్థానం అనుమతి లేకుండా అదనపు ఎస్పీ వెంకట్రావు నోటీసులు ఇచ్చి దర్యాప్తు చేయడంపై హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారించిన కోర్టు అప్పన్నకు నోటీసులు ఇచ్చి విచారించే అర్హత వెంకట్రావుకి లేదని స్పష్టం చేసింది. అలాగే సుప్రీంకోర్టు నియమించిన సిట్లో వెంకట్రావు సభ్యుడు కాదని కోర్టు తీర్పు ఇచ్చింది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రెవర్మ జనతన్. రెవర్మ, ఇంకా కోర్టు ఏం చెప్పింది?
ఎస్ సతీష్, ఇవాళ తిరుమల కల్తీ నెయ్యి విషయ వివాదం రోజు ఒక మలుపు తిరుగుతా ఉంది. ముఖ్యంగా దాదాపు 4 నెలలుగా విచారణ అయితే కొనసాగుతా ఉంది. ఈ విచారణలో 4 ఇన్స్టిట్యూట్లకు 4 డైరీలకు సంబంధించిన ప్రతినిధులను పోలీసులు అయితే సిట్ అధికారులు అయితే అరెస్ట్ చేసి విచారణ అయితే చేపడుతున్నారు. ఈ నేపథ్యంలోనే దానికి సంబంధించినటువంటి విచారణలో భాగంగానే టీటీడీ అధికారుల ప్రమేయం ఉందని చెప్పి నిర్ధారించినటువంటి సిట్ అధికారులు టీటీడీ చెందినటువంటి మాజీ చైర్మన్ గా పనిచేసినటువంటి వైవి సుబ్బారెడ్డి, పిఏగా పనిచేసినటువంటి అప్పన్న మీద కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా అప్పటి లావాదేవీల్లో అప్పన్న కూడా దగ్గరుండి ఈ టెండర్ల ప్రక్రియ కన్ఫర్మ్ చేయడంలో అప్పన్న ప్రమేయం ఉందని చెప్పి నిర్ధారించినటువంటి సిట్ అధికారులు, అంటే అప్పన్నతో పాటు వైవి సుబ్బారెడ్డి ప్రమేయం ఉందని కూడా నిర్ధారించారు. అయితే ముందు అప్పన్నను అదుపులోకి తీసుకుని విచారించినటువంటి సిట్ అధికారులు ఈ నేపథ్యంలోనే వెంకట్రావు, అంటే ఈ తిరుపతి ఏఎస్పీగా పనిచేస్తున్న వెంకట్రావు సిట్టు కమిటీలో ఉన్నారు. ఆ కమిటీలో విచారణ నేపథ్యంలోనే అంటే సిట్ అధికారులు అంటే ఢిల్లీ సిబిఐ అధికారులు ఏర్పాటు చేసినటువంటి సిబిఐ తరఫున జరుగుతున్నటువంటి విచారణలో భాగంగానే ఢిల్లీలో ఉన్నటువంటి సిబిఐ అధికారుల చేత విచారణ చేయకుండా సిట్ ఏర్పాటు చేసి వెంకట్రావు ద్వారా విచారణ చేయడం ఏంటి అని చెప్పేసి అప్పన్న దాని సిబిఐ సిట్ అధికారుల తీరును వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టు సైతం దీన్ని పరిగణలోకి తీసుకుని పూర్తి స్థాయి సిబిఐ అధికారుల చేత జరిపించాలని చెప్పేసి సూచనలు అయితే చేసింది. అయితే ఈ విచారణలో భాగంగానే అప్పన్న మరోమారు ఏఎస్పీగా ఉన్నటువంటి వెంకట్రావు కాకుండా సిట్ అధికారుల చేత జరిపించాలని చెప్పేసి కోర్టును ఆశ్రయించడం, కోర్టు సైతం దీన్ని పరిగణలోకి తీసుకుని మరోమారు విచారణ చేస్తామని చెప్పేసి వాయిదా పేర్కొంటూ సిబిఐ అధికారుల నేతృత్వంలోనే విచారణ చేపట్టాలని చెప్పి సూచించడం, ఇలాంటి విషయం జరుగుతూ ఉంటే మరోవైపు ఏంటంటే కల్తీ నెయ్యి వివాదం రోజు ఒక మలుపు జరుగుతా ఉంది. ఇవాళ స్థానిక ఆలయాలు అంటే శ్రీకాళహస్తి, Srisailam అంటే దేవాలయాల్లో కూడా కల్తీ నెయ్యి పాల్పడినట్టుగా కూడా ఆరోపణలు వస్తున్నాయి.
Right,
ఈ నేపథ్యంలో ఆ దిశగా కూడా ప్రభుత్వం చర్యలు చేపడుతా ఉంది. లడ్డు వివాదంలో, కల్తీ నెయ్యి వివాదంలో మరింత విచారణ లోతుగా జరిపేందుకు కూడా చర్యలు చేపడుతా ఉంది. Satish.
thank you Revarma.